హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇప్పుడు వర్షం పడుతుందండి. vedivediga పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాట్ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకుందాం. నేను ముందుగా బఠానీని, వైట్ బఠానీ తీసుకొని, చాట్ బఠానీ అండి, ఒక 7 అవర్స్ ముందు నానబెట్టుకొని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను వాటిని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో వాటర్ కూడా యాడ్ చేసుకొని, ఆయిల్ వేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. అప్పుడు అందులో వాటరు దానికి సరిపడగా ములిగేటట్టు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ రావాలండి. 4 విజిల్స్ వస్తే కొంచెం బాగా ఉడుకుతుందండి. నేను దాంట్లోకి ఆనియన్స్ కట్ చేసుకొని కొన్ని ఆనియన్స్ తీసుకొని కచాపచా మిక్సీలోని దంచి పక్కన పెట్టుకుంటున్నానండి. విజిల్ వచ్చిందండి. 4 విజిల్ వచ్చిన తర్వాత అదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీన్ని కొంచెం తీసుకుంటున్నానండి. కొన్ని బఠానీ తీసుకున్నాను ఒక కప్పులోకి. కొంచెం బఠానీ తీసుకొని నేను కవర్ దస్తాలు వేసుకొని కచాపచా చేసుకొని పేస్ట్ లాగా ఉంచుకున్నానండి. ఇప్పుడు నేను ఒక బాణీ తీసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కచాపచా చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని కొంచెం దాంట్లోకి ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం బాగా ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ వేసుకుని దీన్ని చిన్న స్లో మీడియంలోని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్ బాగా వేగి పచ్చివాసన అనేది పోతుందండి. పోయిన తర్వాత గోల్డెన్ కలర్ లాగా వచ్చేలాగా వేపుకోవాలండి. అదిగోండి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. బఠానీతో పాటు కచ్చాపచ్చా దంచుకున్న ఆ బఠానీ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మళ్ళీ చూడండి కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనం ముందేనే సాల్ట్ వేసుకున్నాం, కానీ ఇప్పుడు మళ్ళీ మన రుచికి సరిపడా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేదాకా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అన్నది ఆ మొత్తం గ్రేవీకి పడుతుందండి. ఇప్పుడు మనం బాగా కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం వాటర్ని ఫుల్గా వేసుకోవాలండి. కొంచెం బాగా అది ములిగేదాకా వేసుకుంటే వాటర్ బాగా పచ్చివాసన, మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా వేపుకొని కొంచెం కలుపుకొని కొంచెం దగ్గరగా అయ్యేదాకా మసాలాని చూడండి. మొత్తం చాట్ అంతా ఎలాగైతే ప్రిపేర్ అయిపోయిందో, కొంచెం వాటర్ లాగా ఉంది కదండి, అది కొంచెం బాగా కొంచెం 5 మినిట్స్ బాగా ఉడికితే వాటర్ అన్నది కొంచెం గ్రేవీ కింద అవుతుంది. దగ్గరగా దగ్గరగా అయిపోయిన తర్వాత చూడండి ఉడికొస్తుంది. ఉడికొచ్చాక దగ్గరగా అయిపోయిందండి. చాట్ కన్నా తర్వాత ఇలా ఉంటే వేడివేడిగా చాట్ మనకి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇదైతే పూర్తి అయిపోయిందండి. నా చాట్ రెసిపీ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి నేను ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. కొత్తిమీర అది ఆనియన్స్ కొంచెం దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర దాంట్లో కొంచెం లెమన్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చాలామంది సమోసా యాడ్ చేసుకుంటారు, కార్న్ఫ్లాక్స్ యాడ్ చేసుకుంటారు. నేను లెమన్ కూడా యాడ్ చేసుకున్నానండి. సింప్లీ టేస్టీ చాట్ తయారైపోయిందండి. నా recipe కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ అన్నీ పెడతా ఉంటాను. ఈ చల్లగా వర్షాకాలంలోని పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ recipe చాట్ తయారైపోయింది. అందరికీ నమస్తే, బాయ్.